హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి నగునూరు దుర్గా భవాని అమ్మవారి సన్నిధానంలో జరిగిన ఆషాఢ శాకంబరీ ఉత్సవాలలో ఆఖరి రోజు ఆదివారం రోజు గురు పౌర్ణమి రోజు చండీ హోమము, ఈవినింగ్ వచ్చేసి దీపోత్సవము ఈ వీడియో అన్నమాట. సో ఇది పురాణ మహేశ్వర శర్మ గారు, తన గురించి ఎన్ని చెప్పినా తక్కువే. మా కరీంనగర్ వాస్తవ్యులకు సుపరిచితులు. తన వాయిస్, తన పూజ అన్నీ నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఆ వాయిస్లో కొంచెం గాంభీర్యం ఉంటుంది. నాకు ఆ వాయిస్ అంటే కొంత కొంతమంది వాయిస్ వింటే ఎలా అనిపిస్తుందండి, ఇట్లా ప్లెజెంట్గా వినాలనిపిస్తుంది కదా. నాకు ఈ శర్మ గారి వాయిస్ కూడా అలా అనిపిస్తుందండి. సో ఈ నగునూరులో అమ్మవారికి పూజ చేసేది ఈ శర్మ అయ్య గారు అనమాట. ఏ ఉత్సవమైనా కానీ ఈరోజు చండీ హోమము, దీపోత్సవం కూడా జరిగిందండి. ఈ వీడియో కంటిన్యూ చూడండి.
ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్రా యజంతి సప్తయో నీరాపుణస్వాఘృతేన స్వాహా. సప్తవైదన్నమా అభివస్త్రా సువసనాన్యర్షాభిధేనో సుఖా పూయమానః అభిచంద్రా భర్తవేనో హిరణ్యాభ్యశ్వాం రథినో దేవో యస్మై కరోతి బ్రాహ్మణస్తరాజం కారయామి
యా పరిణీర్యా
అపరా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్వగం హత స్వాహా.
అగ్నిరే వైశ్వానరాయ ఓషధీభ్యశ్చ
అహైర్మహిరో భోగే పర్యేతి వాహంజాయా హేతుం పరివాధమానః హస్తఘ్నో విశ్వామిద్వాన్ పుమాన్ పుమాగం సంపరిపాద విశ్వతస్వాహా. యాగంగోర్యాసనీ వాలీయా రాగాయా సరస్వతి ఇంద్రాణీమత్వభూతయే వరుణానీం
మంగళీరిజం వధూరిమాగో సమేత పశ్యత
సౌభాగ్యమస్తే దత్తాయాధాష్టం విపరేణ ఓం పంచమే మయశ్చ మే
ప్రియం చ మే కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే నిందా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్వం చ మే సోశ్చ మే భృశోశ్చ మే శీలం చ మే లయశ్చ వరదం చ మే కృతం చ మే లోకం చ మే కామయశ్చ మే జీవాదశ్చ మే దీర్ఘాయుత్వం చ మే మిత్రం చ మే భయం చ మే సుఖం చ మే శయనం చ మే శోషా చ మే సుజనం చ మే వాచశ్చానుభవశ్చావియశ్చ కృతశ్చ సుమశ్చ మోర్ధాయుశ్చాంధ్యాయనశ్చాంతశ్చ భువనశ్చ భువనశ్చాధిపతిశ్చ
వస్యశ్చ మే ఇడాదేవ బృహస్పతిర్ధామదాని
విశ్వే దేవాసోక్తాయ పృథివీమాధర్మామాహింసే మధుమనిష్యే మధుజనిష్యే మధువక్ష్యామి మధువదిష్యామి మధుమతీం దేవేభ్యో వాచమద్యాసకం శుశ్రూషణ్యాం
దేవేభ్యో మనుష్యేభ్యస్తం మా దేవా వదంతు శోభాయై పితరో న వదంతు. పూర్ణాహుతిముత్తమాం
జోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి.
పూర్ణాహుతి ముహూర్త సుముహూర్తమస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామానుకూల్య ఫలసిద్ధిరస్తు. బోలో యజ్ఞ భగవాన్ కీ, సపరివార సమేత శ్రీ దుర్గా భవానీ మాతా కీ, వ్యాస భగవాన్ కీ, జగద్గురు శంకరాచార్య భగవాన్ కీ, జగద్గురు శ్రీ భారతీ తీర్థ మహాస్వామి కీ, జగద్గురు శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి కీ. నమః పార్వతీ పతయే.
సో శాకంబరీ ఉత్సవాలు దిగ్విజయంగా కంప్లీట్ అయిపోయాయండి. లాస్ట్ రోజు అంటే ఇరవై ఒకటి రోజు ఆదివారం రోజు మటుకు గురు పౌర్ణమిని పురస్కరించుకొని గురు పౌర్ణమి గురు పూజ, సాయంత్రము దీపోత్సవము, పొద్దున ఆరు గంటలకు చండీ హోమం జరిగిందండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత అయ్యగారు ఇక లాస్ట్ డే కాబట్టి అయ్యగారిని సత్కరించుకున్నారు, సం సన్మానించుకున్నారు, ఆశీర్వచనం ఆశీర్వచనం తీసుకున్నారు. ఆ రోజు నేను వెళ్ళాను కాబట్టి నాకు కూడా అయ్యవారి అమ్మవారి ఆశీర్వాదాలు దక్కినాయని అనుకోవచ్చు. సో ఇదండి. అంటే మొత్తం అన్నీ జరిగిపోయిన తర్వాత ఈవినింగ్ ఇక ప్రోగ్రామ్స్ అన్నీ క్లోజ్ అయిపోయినాయి కదండి. ఆ రోజు వచ్చిన భక్తజనం అయితే ఎవరున్నారో వాళ్ళు ఈ స్వామివారిని సత్కరించుకునే వాళ్ళు సత్కరించుకున్నారు, సన్మానించుకునే వాళ్ళు సన్మానించుకున్నారు, ఆశీర్వాదం తీసుకునే వాళ్ళు ఆశీర్వాదం తీసుకున్నారనమాట. సో ఇంత ఘనంగా అంగరంగ వైభవంగా పూజ జరిగింది చూసారా అమ్మవారిది, చాలా బాగా జరిగిందండి. ఈ మహేశ్వర శర్మ అయ్యగారు అయితే అన్ని దగ్గరుండి చూసుకున్నారు, చేశారు. అక్కడ అన్నదానం కానీ, అక్కడ పూజలు కానీ, అక్కడ విశేషాలు కానీ చాలా బాగా జరిగాయండి. నిజంగా చూస్తూ ఉంటే చూడాలనిపించిందండి. అమ్మవారి అలంకరణే కానీ, అమ్మవారి పూజే కానీ, అమ్మవారి హారతే కానీ మీరు చూసే ఉంటారు వీడియోస్ అన్నీ. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఈ తొమ్మిది రోజులు నేను వెళ్ళ వెళ్ళకున్నా వెళ్ళిన ఫీలింగ్ అనిపించిందండి. డైలీ మార్నింగ్ లేవగానే అమ్మవారి దర్శనము నిజంగా పెట్టి పుట్టాలండి ఏదైనా కానీ. మనం అన్నీ మరీ దగ్గరుండి చూడకున్నా ఈ విధంగా చూసాం చూసిండ్రా, అది కూడా ఒక పెద్ద అదృష్టంగానే భావించాలి ఏదైనా కానీ. సో లాస్ట్ రోజు గురువు గారిని సన్మానించుకోవడం, సత్కరించుకోవడం ఇవన్నీ జరిగినాయి అన్నమాట. సో చండీ హోమం కూడా చాలా బాగా జరిగింది. మార్నింగ్ ఆరు గంటలకి స్టార్ట్ చేశారట. అంటే ఇక ముందు లిస్ట్ తీసుకున్నారు కాబట్టి ఫుల్ వర్షం అండి. ఆ వర్షంలోనైనా కానీ చాలామంది వచ్చారు దర్శనానికి కానీ పూజకు కానీ అన్నింటికి. సో మళ్ళీ భోజనాలు కూడా ఇది మళ్ళీ అబ్బా సరిపోలేదు అన్నట్టు కాకుండా ఫుల్ఫిల్గా ఉందన్నమాట.
సో మార్నింగ్ చండీ హోమం జరిగిన తర్వాత మధ్యాహ్నము గురు పౌర్ణమిని కాబట్టి గురు పౌర్ణమిగా గురువు గారిని పూజించుకున్నారనమాట. శంకరాచార్యుల వారి విగ్రహానికి ఫల పంచామృత అభిషేకం చేసుకున్నారు, పూజ చేసుకున్నారు. నిజంగా అండి టెంపుల్లో ఉంటే అసలు అది డిఫరెంట్ ఫీలింగ్ అండి. ఈ శాకంబరీ ఉత్సవాలు నిజంగా చాలా ఘనంగా జరిగాయండి. నేను తొమ్మిది రోజులు అమ్మవారిని దర్శించుకుంటాను దర్శించుకోను అనుకున్నాను. బట్ మా అమ్మవారిని నన్ను పౌర్ణమి రోజే పిలిపించుకుందండి. అనుకోకుండా అమ్మవారిని దగ్గరికి వెళ్ళడము, అమ్మవారికి ఓడి బియ్యం పోయడము నిజంగా చాలా ఏదైనా మిరాకిల్గానే ఫీల్ అవుతా అండి నేనైతే. ఎందుకంటే అనుకోకుండా వెళ్ళాను అనమాట దర్శనానికి. సో ఆ రోజు చాలా బాగా జరిగింది అమ్మవారి దర్శనము. బట్ ఇక్కడ గోవింద సేవాపతి టీం వాళ్ళ గురించి కూడా చెప్పాలండి. నిజంగా వాళ్ళు చాలా కష్టపడ్డారండి, కష్టపడ్డారని చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కడెక్కడ నుంచో వచ్చి సేవ చేస్తారండి. సేవ చేసుకోవడం కూడా ఒక అదృష్టం అండి అమ్మవారికి. అందరికీ దొరుకుతుందా చెప్పండి ఆ సేవ? మనకు రాసి పెట్టి ఉంటేనే ఏదైనా జరుగుతుంది. ఇదిగోండి అక్కడ టీం అనమాట. సో లాస్ట్ రోజు శర్మాయ్య గారు అందరితో ఇలా ఫోటోలు దిగడము నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళని కేర్ చేస్తూ వాళ్ళతోని ఫొటోస్ దిగడము, వాళ్ళతో మాట్లాడడము నిజంగా అంటే కొందరు చేయరు కదా అలా అని అంటున్నాను. కానీ ఉత్సవాల్లో లాస్ట్ ఆఖరి రోజు యాభై నాలుగు యాభై నాలుగు రకాల కూరగాయలు అమ్మవారైతే నిజంగా నా కళ్ళు అసలు ఎంత పుణ్యం చేసుకున్నాయో అనిపించిందండి. నా భూతో నా భవిష్యత్ అమ్మవారిని చూస్తుంటే నాకు సడన్గా అయితే రెగ్యులర్లీ వాట్సాప్లో చూస్తుంటాను. బట్ ఆ రోజు ఏంటంటే నేను ఓపెన్ చేయలేదన్నమాట నెట్. సరే డైరెక్ట్ వెళ్ళి చూద్దాంలే అమ్మవారిని అనుకున్నాను. కానీ అసలు అసలు ఆ మెరాకిల్ అండి. అమ్మవారు చూస్తే నాకు కళ్ళలోంచి టప్ప టప్ప నీళ్ళు వచ్చేసినాయి. నిజంగా ఇదంతా అక్కడ చే ఎవరైతే దగ్గరుండి చేశారో వాళ్ళకు హ్యాట్స్ ఆఫ్ అండి. ఆ కూరగాయలు స్పాన్సర్ చేసిన వాళ్ళకి, దగ్గరుండి చేసిన వాళ్ళకి, అక్కడ అందరికీ ఆ పుణ్యం దక్కాలని చూసిన వాళ్ళకి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching. జై భవానీ, జై శాంభవి.